భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఫిబ్రవరి 4 వరల్డ్ క్యాన్సర్ డే సందర్భంగా కొత్తగూడెం సింగరేణి ఏరియా రుద్రంపూర్ జీఎం ఆఫీస్లో సింగరేణి ప్రధాన ఆస్పత్రి వైద్యుల ఆధ్వర్యంలో అధికారులు, సిబ్బందికి క్యాన్సర్పై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సింగరేణి మెయిన్ హాస్పిటల్ డాక్టర్ లలిత మాట్లాడుతూ, శరీరంలోని ఏదైనా ఒక అవయవంలోని కణాలు నిరుపయోగంగా మారి అసాధారణంగా అదుపు లేకుండా పెరిగితే దానిని క్యాన్సర్ అంటారని వివరించారు. క్యాన్సర్లో రకాలు ఉంటాయని, శరీరంలో వచ్చే ప్రతి కణితి క్యాన్సర్ కాదని, క్యాన్సర్ పట్ల అవగాహన పెంచుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
3, 4 అని చెప్తారు. సినిమాలో చూస్తూ ఉంటాం మనకి.
రొమ్ము, గర్భసంచిలో వచ్చే ఫైబ్రాయిడ్స్ నిదానంగా పెరుగుతాయని, వాటిని సర్జికల్గా తొలగిస్తే భవిష్యత్తులో ఎటువంటి ప్రమాదం ఉండదని తెలిపారు. ప్రపంచవ్యాప్తంగా సంభవిస్తున్న 6 మరణాలలో ఒక మరణం క్యాన్సర్ అని, మన భారతదేశంలో ఏటా 15 లక్షల కొత్త క్యాన్సర్ కేసులు నమోదవుతుండగా 9 లక్షల మంది మరణిస్తున్నట్లు తెలిపారు. మగవారిలో ఊపిరితిత్తులు, ప్రోస్టేట్, పెద్ద పేగు, జీర్ణాశయం, లివర్కు సంబంధించిన 5 రకాల క్యాన్సర్లు వస్తాయని, మహిళలలో బ్రెస్ట్, పెద్ద పేగు, గర్భాశయ ముఖద్వారం, ఊపిరితిత్తులు, థైరాయిడ్లో వచ్చే క్యాన్సర్లు ఉంటాయని తెలిపారు. క్యాన్సర్ బారిన పడకుండా ఉండాలంటే గుర్తుంచుకోవాల్సిన ప్రధాన 5 అంశాలు బరువు, ఆహారం విషయంలో తగు జాగ్రత్తలు పాటించాలని, వ్యాయామం క్రమం తప్పక చేయటం, పొగాకు, మద్యపానానికి దూరంగా ఉండటం శ్రేయస్కరమని వివరించారు.
దృష్టిలో పెట్టుకుంటే సో మనకి ఫ్యూచర్లో ఎటువంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందని తెలియజేస్తూ సో ముగిస్తుంది. Thank you very much.
ప్రపంచ క్యాన్సర్ దినోత్సవంగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఈరోజు మార్నింగ్ 9 o'clockకి మీటింగ్ అనగానే నాకు ఫస్ట్ వచ్చిన డౌట్ ఏంటంటే, పొద్దున్నే ఫ్రెష్గా ఇంట్లో రెడీ అయ్యి ప్రశాంతంగా టిఫిన్ చేసి డ్యూటీకి వస్తామో వచ్చామో రాలేదు, వీళ్ళేంటారు బాబు పొద్దున్న పొద్దున్నే క్యాన్సర్ అని మొదలు పెడుతున్నారు అన్న ఫీలింగ్ ఉంటుందేమో మీలో అని అనుకున్నాను నేను. ఒకవేళ ఆ ఫీలింగ్ ఉంటే ఒక 15 నిమిషాలు హోల్డ్లో పెట్టండి ఆ ఫీలింగ్ని. ఎందుకు అనంటే ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం మనమున్న జనరేషన్లో దేని గురించి అయినా కానీ ప్రాపర్ ఇన్ఫర్మేషన్. ఎందుకు అనంటే మిస్ఇన్ఫర్మేషన్ అనేది చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. ఆ మిస్ఇన్ఫర్మేషన్ వల్ల ప్యానిక్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. సో ప్రాపర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని అంటే అది మా రెస్పాన్సిబిలిటీ. మేము పని కట్టుకొని వచ్చి ఇది నిజము, ఇది అబద్ధం అని మేము చెప్పాలన్నమాట. సో ఆ ఉద్దేశంతో మార్నింగ్ టైం అయితే కొంచెం బెటర్ అని చెప్పి ఈ టైంలో రిలేటివ్స్లో కూడా వెళ్ళేసరికి లాస్ట్ స్టేజ్లో వెళ్ళారంట, ఫోర్త్ స్టేజ్లో ఉందంట, థర్డ్ స్టేజ్లో ఉందంట ఏదైనా ఫస్ట్ స్టేజ్లో ఉంటే మాత్రం ట్రీట్మెంట్ ఇస్తే సరిపోతుంది అని కూడా మనం వింటూ ఉంటాం. సో అలాగే 4 స్టేజెస్ కింద డివైడ్ చేస్తారు. అది ప్రతి ఒక్క క్యాన్సర్కి వేరే వేరే క్లాసిఫికేషన్ ఉంటుంది అనమాట. మీకు సింపుల్గా అర్థం అవ్వాలి అంటే ఫస్ట్ సెకండ్ స్టేజ్లో వెళ్తే ఎర్లీ స్టేజ్, థర్డ్ ఫోర్త్ స్టేజ్లో వెళ్తే లేట్ స్టేజెస్లో వెళ్ళినట్టు. ఏంటి తేడా అని అంటే ఎర్లీ స్టేజ్లో వెళ్తే ఎక్కడైతే కంతి స్టార్ట్ అయిందో అక్కడ మాత్రమే ఉంటుంది క్యాన్సర్. అంటే అది ఆ అవయవం నుండి రక్తం ద్వారా లేదా లింఫ్ నోడ్స్, లింఫాటిక్ సిస్టమ్ ద్వారా వేరే అవయవానికి వెళ్ళి అక్కడ కూడా క్యాన్సర్ డెవలప్ అవుతుంది అనమాట. మామూలుగా ఫోర్త్ స్టేజ్లో వెళ్ళిన వాళ్ళకి బాడీ మొత్తం స్ప్రెడ్ అయిపోయిందంట, కిడ్నీలు పాడైపోయినాయి అంట, లివర్ పాడైపోయిందంట, ఇలాంటి మాటలు వింటూ ఉంటాం మనం. సో అలా లేట్ స్టేజెస్లో వెళ్తే ఏంటి అని అంటే క్యాన్సర్ అనేది ఆ ఒక్క అవయవానికే కాకుండా శరీరం మొత్తం స్ప్రెడ్ అయిపోయి ఉంటుంది. సో దాన్ని ట్రీట్ చేయడం అనేది కష్టమైన విషయంగా తయారవుతుంది. సో ఎంత ఎర్లీగా డిటెక్ట్ చేసాము, ఎంత ఎర్లీగా హాస్పిటల్కి వెళ్ళాము, ట్రీట్మెంట్ స్టార్ట్ చేసామన్న దాన్ని బట్టి మన ప్రోగ్రామ్ మెయిన్గా ఉండేవి మూడే ట్రీట్మెంట్స్. ఒకటి సర్జరీ, ఒకటి కీమోథెరపీ, ఇంకొకటి రేడియోథెరపీ. కొన్ని రకాల క్యాన్సర్స్లో కూడా మీరు ఇమ్యూనోథెరపీ అనే పదం కూడా వింటూ ఉంటారు. ఈ మధ్యకాలంలో బాగా పలుకుబడిలోకి వచ్చింది అది. మెయిన్గా అయితే సర్జరీ, కీమోథెరపీ. క్యాన్సర్ గురించి తెలుసుకోవాలి అని అంటే అసలు క్యాన్సర్ అంటే ఏంటి అన్నది ఐడియా ఉండాలి. శరీరంలో ఉన్న ఏదైనా అవయవంలో కొన్ని కణాలు యూజ్లెస్గా తయారై, నిరుపయోగంగా తయారై, అసాధారణంగా అదుపు లేకుండా పెరిగితే దాన్ని క్యాన్సర్ అంటారు. అది ఏ బాడీ పార్ట్లో అయినా, ఏ సెల్ అయినా ఫస్ట్ అది యూజ్లెస్ అవుతుంది, తర్వాత అన్కంట్రోల్డ్గా అసాధారణంగా పెరుగుతుంది, అబ్నార్మల్గా గ్రోత్ ఉంటుంది అనమాట ఆ సెల్ది. ఇందులో రకరకాలు ఉంటాయి. శరీరంలో వచ్చే ప్రతి కణితి క్యాన్సర్ కాదు. కొన్ని బినైన్ ట్యూమర్స్ ఉంటాయి. అంటే రొమ్ములో వచ్చే ఫైబ్రోయిడినోమా కానీ, గర్భసంచిలో వచ్చే ఫైబ్రాయిడ్స్ కానీ, ఇవి బినైన్ ట్యూమర్స్. వీటి వల్ల ప్రమాదం ఏమీ లేదు. ఇది చాలా నిదానంగా పెరుగుతాయి శరీరంలో. వాటిని మనం సర్జికల్గా రిమూవ్ చేస్తే ఇక మనకు వచ్చిన ఇబ్బంది ఏమి ఉండదు. కొన్ని ప్రీ క్యాన్సరస్ కండిషన్స్ ఉంటాయి. అంటే వాటిని అలాగే వదిలేస్తే ఫ్యూచర్లో అవి క్యాన్సర్గా టర్న్ అయ్యే ప్రమాదం ఉంటుంది అనమాట. ఇంకొకటి రావడం రావడమే క్యాన్సర్గా వస్తాయి. అదే మనకి main at point of discussion అనమాట ఈరోజు. ఇది ఎంత ప్రమాదమైన వ్యాధి అని అంటే ప్రపంచం మొత్తంలో second leading cause of death cancer అనేది. సంభవించే ప్రతి 6 మరణాలలో ఒక మరణం అనేది క్యాన్సర్ వల్ల వస్తుంది. మన దేశం గురించి మాట్లాడుకుంటే ప్రతి సంవత్సరం దాదాపు 15 లక్షల కొత్త కేసులు క్యాన్సర్ డిటెక్ట్ అవుతున్నాయి. మరణాల దగ్గరకు వచ్చేసరికి 9 లక్షల వరకు మరణాలు ఈ క్యాన్సర్ వల్ల అవుతున్నాయి. ఒకసారి ఈ వ్యాధి ఒక వ్యక్తిలోకి వచ్చింది అని అంటే ఇది ఆ వ్యక్తిని, అతని కుటుంబాన్ని, ఆ సమాజాన్ని, అక్కడ ఉండే ఆరోగ్య వ్యవస్థని కూడా శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా కుదేలు చేయగలిగే కెపాసిటీ ఉన్న వ్యాధి అన్నమాట. ఇది దీని ఇంట్రడక్షన్. మరి ఏ క్యాన్సర్స్ కనిపిస్తాయి కామన్గా అని అంటే ఇప్పుడు ఆడవాళ్లలో, మగవాళ్లలో మాట్లాడుకుంటాం ఈ క్యాన్సర్స్. మగవాళ్ళ విషయానికి వచ్చేసరికి ముందుగా ఊపిరితిత్తుల క్యాన్సర్, ప్రోస్టేట్ క్యాన్సర్, పెద్ద పేగుకు వచ్చే క్యాన్సర్, జీర్ణాశయానికి అంటే స్టమక్ క్యాన్సర్, లివర్ క్యాన్సర్, ఈ 5 రకాలు మగవాళ్లలో కామన్గా కనిపిస్తాయి. అదే ఆడవాళ్ళ విషయానికి వచ్చేసరికి బ్రెస్ట్ క్యాన్సర్, పెద్ద పేగు క్యాన్సర్, గర్భాశయ ముఖద్వార క్యాన్సర్, ఊపిరితిత్తుల్లో క్యాన్సర్, థైరాయిడ్లో వచ్చే క్యాన్సర్, ఇది ఆడవాళ్ళలో కామన్గా కనిపించే క్యాన్సర్స్.
దీనికి మెయిన్గా మనము లైఫ్ స్టైల్ ఫ్యాక్టర్సే మాట్లాడుకుంటాం. రిస్క్ దేనివల్ల అని అంటే ఈ మొత్తం టాపిక్ ఆఫ్ డిస్కషన్లో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఈ 5 పాయింట్లే. ఒకటి బరువు, ఆహారం, వ్యాయామం, పొగాకు, మద్యం. ఈ మొత్తం డిస్కషన్ అయిపోయిన తర్వాత మాకు మేడం చెప్పిన దాంట్లో ఏం గుర్తుండాలి అంటే ఈ 5 గుర్తుండాలి. బరువు ఎంత ఉన్నారు, వ్యాయామం ఎంత చేస్తున్నారు, ఎలాంటి ఆహారం తింటున్నారు, పొగాకు అలవాటు ఉందా, మద్యం అలవాటు ఉందా.